ఈరోజు భగవద్గీత శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఈ kishanbagh అనే పేరు వచ్చిందే ఈ మురళి మనోహరుడి వల్ల. చూడండి ఆలయం చుట్టూ ప్రాంగణము ఎంత బాగుందో.
लेकिन कोई भी काम यहाँ पे मशीनरी से नहीं, टोटल मैनुअल।
ఈ విగ్రహం ఎప్పటిదో మాత్రం ఇంకా తెలియదండి, ఎందుకంటే ఇది కొన్ని వేల సంవత్సరాల నాటి శైలిలో ఈ విగ్రహం కనిపిస్తుంది అంటారు.
ఈ గుడి కట్టించినాకనే స్వామివారి సేవ చేసుకున్నాకనే ఆయనకు సంతానం కలిగింది అనేసి అప్పటి నుంచి ఇక్కడ లడ్డు గోపాల్, సంతాన గోపాల్ అనేసి.
ఇక్కడ సపరేట్గా తులసి వనమే పెంచుతున్నారు. Hi friends, welcome back to Telugu thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, బృందావనం అనగానే వీణుల విందైన పిల్లనగురు స్వరము, అందాల చెట్లతో పచ్చటి ప్రకృతి, అదేవిధంగా నల్లనయ్య చిలిపి చేష్టలు గుర్తొస్తాయి. బట్ వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే ఉత్తరప్రదేశ్లో ఆగ్రాకు దగ్గరలో ఉన్న బృందావనానికి వెళ్ళాలి. కానీ నేను ఈరోజు మీకు హైదరాబాద్ బృందావనాన్ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పచ్చటి ప్రకృతి మధ్య చేతిలో వేణువుతో సహా స్వయంభువుగా ఆవిర్భవించిన మురళీ మనోహరుడి ఆలయానికి మనం ఇప్పుడు వచ్చాము. ఇది కిషన్ బాగ్లో ఉంది. అంతెందుకు ఫ్రెండ్స్, ఈ kishanbagh అనే పేరు వచ్చిందే ఈ మురళీ మనోహరుడి వల్ల. ఇంకెందుకు ఫ్రెండ్స్, మనం లోపలికి వెళ్ళి ఆలయ విశేషాలు తెలుసుకుందాము. అన్నట్లు ఈ ఆలయానికి సంబంధించిన లింక్, గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం లోపలికి వెళ్ళి మిగతా విశేషాలు చూద్దాం. కిషన్ బాగ్లోని ఆలయానికి వెళ్ళాలంటే మనం ఎంజీబీఎస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సాలార్జంగ్ మ్యూజియం మీదుగా వెళితే మదీనా హోటల్ చౌరస్తా వస్తుంది. మదీనా హోటల్ నుంచి హైకోర్టు రూట్లో వెళ్ళి పురానా పూల్ యువతలే లెఫ్ట్కు వెళ్తే బహదూర్పురా ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ కింది నుంచి వెళ్ళి చౌరస్తాలో కుడివైపుకు వెళితే kishanbagh వస్తుంది. ఈ ఒమర్ ట్రేడర్స్ షాప్ దగ్గర ఎడమవైపుకు చూస్తే కనిపించేది ఆలయం ప్రహరీ గోడే. కొంచెం ముందుకు వెళ్ళి ఎడమవైపుకు తిరిగితే ఆలయ ముఖ ద్వారం కనిపిస్తుంది. బా, లోపలికి రాగానే చుట్టూ మండపాలండి, విశాలమైన ప్రాంతము. ఇది బహుశా వసతి గృహాలు అనుకుంటాను. ఇది ఆలయం అండి. మనకు గోపురం కనిపిస్తుంది చూసారా? బా, ఎంత బాగుందండి నిజంగా గోపురం. ఇక్కడి నుంచి ఒకసారి చూద్దాం. వావ్! ఇక చుట్టూ చెట్లు, ప్రకృతి ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. ఇది దారి. ఇదిగో ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఆరు గంటలు, ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండింటి వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిదింటి వరకు. ఒక శనివారం రోజు మాత్రం ఆరు గంటల నుంచి ఒకటింటి వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిదింటి వరకు. ఇలా లోపలికి వెళ్ళగానే చూడండి, ఈ విశాలమైన ప్రాకారానికి చుట్టూ మండపాలు నిర్మించున్నాయి. మధ్యలో విశాలమైన ప్రదేశం ఉంది. దాని మధ్యలో అందంగా ఆలయం కనిపిస్తూ ఉంది ప్రాచీన శైలిలో. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనంచ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడమని. ఆహాహాహా, శ్రీకృష్ణుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడండి. అబ్బా, ఆ పూలమాలల అలంకారంలో ఆ నల్లనయ్య చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది. అబ్బా, జన్మ తరించిపోయిందంటే నమ్మండి. ఈ ఆలయాన్ని కట్టించి దాదాపుగా రెండు వందల సంవత్సరాలు పూర్తి కావస్తుంది. కానీ ఈ విగ్రహం ఎప్పటిదో మాత్రం ఇంకా తెలియదండి. ఎందుకంటే ఇది కొన్ని వేల సంవత్సరాల నాటి శైలిలో ఈ విగ్రహం కనిపిస్తుంది అంటారు. సో ఇంకా విగ్రహం చరిత్ర అనేది నిజానికి దేవునికే తెలియాలండి. ఇక ఈ ఈ ఆలయాన్ని మురళీ మనోహర్ ఆలయం అని పిలవడం వెనుక ఒక కారణం ఉంది. ఏంటంటారా, సర్వసాధారణంగా ఎక్కడైనా సరే ఈ కృష్ణుని శ్రీకృష్ణుని విగ్రహాలు రాతితో చెక్కబడి ఉన్న, అంటే శిలా విగ్రహాలు ఏవైతే ఉంటాయో మురళి పట్టుకున్నట్టుగా చేతులు చెక్కబడి ఉంటాయి. కానీ చేతుల్లో మురళి మాత్రం ఉండదు. దాన్ని ప్రత్యే ప్రత్యేకంగా ఆ మురళిని అమరుస్తారు. కానీ ఇక్కడ మాత్రం స్వామి మురళితో సహా ఆవిర్భవించడం అండి, మురళితో సహా వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ విగ్రహం ప్రత్యేకత అదే అనమాట. అందుకే ఈ మురళీ మనోహర్ స్వామి చాలా ప్రత్యేకం అనమాట. ఈ ఆలయానికి కూడా మురళీ మనోహర్ ఆలయం అనే పేరు అందుకే వచ్చింది. మనకు కనిపిస్తున్న ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల ఇరవై రెండులో కట్టించారు. అంటే సుమారుగా రెండు వందల సంవత్సరాల కిందట రాజా రఘురాంజీ కట్టించారు. ఆయన ఢిల్లీ వాస్తవ్యులు, కాయస్థ వంశానికి చెందిన రాజపుత్రులు అనమాట. అయితే ఆయనకు శ్రీకృష్ణుడు ఢిల్లీలో ఉన్నప్పుడే కలలో కనిపించి, ఈ అంటే ఇప్పుడు హైదరాబాద్, అప్పుడు భాగ్యనగరం అని పిలిచేవారు. ఆ భాగ్యనగరంలో ఉన్న ఒక ప్రాంతంలో నేను ఉన్నాను, నాకు అక్కడ ఆలయం కట్టించమని కలలో కనిపించి ఆదేశిస్తే ఆయన ఇక్కడికి వచ్చి ఈ విగ్రహం ఉన్న ప్రాంతాన్ని వెతికి మరీ ఈ స్థలాన్ని కొనుగోలు చేసి వేల రూపాయలు వెచ్చించి ఈ ఆలయాన్ని కట్టించడం జరిగిందనమాట.
వచ్చి నన్ను వెలికి తీసి నాకు అక్కడే ఆలయం కట్టుమనేసి స్వామివారు కలలో వచ్చి రాజా రఘురామునికి ఈ విషయం చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన ఢిల్లీ నుంచి బయలుదేరి ఇక్కడ చేరుకొని స్వామివారిని కనుక్కొని వెలికి తీసి ఏ ప్రదేశంలో స్వామివారు అయితే దొరికినారో అక్కడే స్వామివారికి ఈ ప్రాచీనమైన దేవాలయాన్ని కట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ నిత్య పూజలు జరుగుతుంటుంటాయి. ఇక్కడ విశేషత ఏంటంటే ఆ కాలంలో రాఘవరామ్జీ ఎవరైతే ఈ గుడి కట్టించినారో వారికి సంతానం లేదు. ఈ గుడి కట్టించినాకనే స్వామివారి సేవ చేసుకున్నాకనే ఆయనకు సంతానం కలిగిందనేసి అప్పటి నుంచి ఇక్కడ లడ్డు గోపాల్, సంతాన గోపాల్ అనేసి స్వామివారికి కొలడం జరుగుతుంది ఇక్కడ.
ఆ తర్వాత రాజా రఘురామ్జీ వంశస్థులే ఈ ఆలయానికి ధర్మకర్తలుగా ఉంటూ వస్తున్నారు. అయితే ఏదో కొన్ని కారణాల వల్ల లేదంటే నిర్వహణ లోపం వల్ల ఈ ఆలయం శిథిలావస్థకు చేరింది. ఇప్పుడు అంటే రెండు వేల ఇరవైలో ఈ ఆలయ వంశస్థుడైన నందకుమార్ గారు ధర్మకర్తగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మళ్ళీ ఆలయ జీర్ణోద్ధరణ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ముంబైకి చెందిన ప్రముఖ కంపెనీ అండి జీర్ణోద్ధర్ అనే కంపెనీ ఆధ్వర్యంలో ఈ ఆలయ నిర్మాణాలను కొనసాగిస్తూనే వాటిని ప్రాచీన శైలిలో కనిపించేలా చాలా జాగ్రత్త తీసుకొని ప్రత్యేకంగా కంపెనీని నియమించి వారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయండి. సో ఆలయ ఏమాత్రం కూడా ప్రాచీన శైలి చెడిపోకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
था, लेकिन मेरे हस्बैंड जो हैं नंद कुमार, नंद कुमार यहाँ पे ट्रस्टी बने हैं दो हज़ार बीस में, two thousand twenty he became the trustee. तो वो टाइम से ही टू नाइनटीन से ही हमने यहाँ पे सब ठीक करवाया। पूरा मंदिर वाज मतलब कंस्ट्रक्शन हुआ, रेनोवेशन हुआ, रिपेयर्स हुए बहुत। आप देख रहे हैं पूरा मंदिर तो चारों तरफ दीवार बहुत वीक हो गया था। दो सौ साल का मंदिर है ना, तो वीक हो गया, तो पूरा उसमें कंस्ट्रक्शन कराया। अंदर वहाँ पे जहाँ भगवान रहते हैं गर्भालय मध्यरंगम में भी फ्लोरिंग व्लोरिंग सब ठीक किया, सब अन्य ठीक किया। और उसके अलावा बाहर में इन परिक्रमा बनाए, बाहर बड़ा बाहर जो आउटर परिक्रमा है वो बनी है, जो पंडित जो अपने भक्त लोग आते हैं, दर्शन करते हैं, आरती लेते हैं, प्रसाद लेते हैं, फिर परिक्रमा का राउंड करके जाते हैं।
చూడండి ఆలయం చుట్టూ ప్రాంగణము ఎంత బాగుందో, పెద్ద చెట్టు. ఇది ఈస్ట్ సైడ్ గేట్ అంటే ఇప్పుడు మనకు దీన్ని కూడా ప్రాచీన శైలిలోనే కట్టారండి మొత్తం కూడా. అంటే ఈ గేట్ను కొత్తగా ఏర్పాటు చేశారు, కానీ ప్రాచీన శైలి ఎక్కడ కూడా తగ్గకుండా మళ్ళీ అసలు మనం ఇది చూస్తే ఇది కొత్తగా కట్టిన గేట్ అయితే అనుకోమండి, అంత కరెక్ట్గా డిజైన్ చేశారు. చూడండి ఇంకా ఇవన్నీ కూడా మండపాలు.
इसको जो रिपेयर करे हैं इसका ट्रेडिशनल वैल्यू रख के करें, सब ऐसा नया कंस्ट्रक्शन नहीं। ये देखिए आप पिलर्स देख रहे हैं, पिलर्स देख रहे हैं ना आप, वो स्टोन के पिलर्स हैं, स्टोन।
సేమ్
तो ये स्टब एक एक पिलर पे दो दो आदमी काम किया, टू पीसेस, और उसको स्क्रेप करके ठीक किया।
జీ
लेकिन कोई भी काम यहाँ पे मशीनरी से नहीं, टोटल मैनुअल.
సో ప్రాచీన శైలి.
Yes, no machinery is used, सिर्फ मैन्युअली काम किया सबने।
ఆలయ పునరుద్ధరణ కార్యక్రమాల్లో ఏ ప్రాచీన శైలి దెబ్బతినకుండా ఎంతగా జాగ్రత్తలు తీసుకుంటున్నారో తెలియాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనం వెనుక ఉన్న ఈ గోపురం చూస్తే సరిపోతుందండి. ఈ గోపురం అంటే చాలా ధ్వంసమైన పరిస్థితిలో, ఈ విగ్రహాలు కాళ్ళు చేతులు విరిగిన పరిస్థితిలో ఈ గోపురం ఉన్నదాన్ని ఏదైతే ఆ ముంబై కంపెనీ ఉందో ఈ ఒక్క గోపురం మళ్ళీ పునరుద్ధరించడం కోసమే సుమారు పదమూడు నెలల సమయం తీసుకున్నారండి. థర్టీన్ మంత్స్ అంటే పదమూడు నెలల సమయం తీసుకొని చేశారంటే ఆలోచించండి. అణు అణువు కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళు కేర్ తీసుకొని చేశారు. గోపురం అందుకే చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. ఇక్కడ ఈ కృష్ణయ్యని, ఈ నల్లనయ్యని సంతాన గోపాలుడు, అదేవిధంగా లడ్డు గోపాలుడు అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే భక్తులు వస్తారో వారికి వారు కోరుకున్న కోరికలు అంటే సంతానం కలగాలని కోరుకున్న వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తారని ఒక నమ్మకం ఉందండి. అందుకే ఆయన సంతాన గోపాలుడు అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వారం రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో ఇక్కడ గరుడ ముద్దను గరుడ ముద్దను ఇస్తారనమాట. గరుడ ముద్ద అని ఒక లడ్డు లాంటివి ఇస్తే ఎవరైతే సంతానం కోరుకునే దంపతులు ఉంటారో ఆ గరుడ ముద్దను తీసుకొని ఆ రోజు ఇంకే వేరే ఆహారం ఏమీ స్వీకరించకుండా ఓన్లీ గరుడ ముద్దను స్వీకరిస్తే ఖచ్చితంగా వాళ్ళకు సంతానం కలుగుతుంది. సో ఏంటంటే ఆ గరుడ ముద్ద కోసం చాలామంది పోటీ పడుతుంటారు ఈ బ్రహ్మోత్సవాల సమయంలో. చాలా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు కూడా చా సాగుతూ ఉంటాయి. అదేవిధంగా కృష్ణాష్టమి వేడుకలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి ఇక్కడ ఈ ఆలయంలో.
तो उस पर वो जो खास स्पेशल पूजा होता, तो वो पूजा पे सब कपल्स जिनको बच्चे नहीं हैं, जिनको कपल्स को बच्चे नहीं हैं, कुछ कुछ लोग बोलते हमको लड़का होना, लड़की है तो लड़का होना, तो वैसे भी लोग आते। तो ये ख़ास पूजा है, वो पूजा यहाँ पे होती है। वो साड़ी पूरा इस गरुड़ स्तंभ को बांधते, वो साड़ी इधर वन वीक तक रहती, फिर उनको मिल जाता। वो दिन का स्पेशल प्रसाद बनता, स्पेशल प्रसाद एक बड़ा लड्डू। तो जो कपल यहाँ पे आते भगवान से, मतलब जो उनके मन में कामना है, तो वो पूजा करके वो लड्डू ही खाना सारा दिन, और कुछ नहीं खाना, श्रद्धा से कर।
మీకు చూడండి, ఇది ఇది వెస్ట్ గేట్ నుంచి అండి మనం ఇప్పుడు వచ్చింది. ఇక్కడ సపరేట్గా తులసి వనమే పెంచుతున్నారు చూడండి.
బా, నిజంగా తులసి అంటే స్వామివారికి ఎంత ఇష్టమో. తులసి ఉన్న చోట స్వామి ఉంటాడండి. ఎంత తులసి వనం మనకు కనిపించేదంతా కూడా చూడండి. ఆ వెనకనే మండపాలు కనిపిస్తున్నాయి, చాలా శిథిలావస్థకు చేరినాయి చూడండి. ఇది ఎప్పటి నిర్మాణం, ఎంత పురాతన నిర్మాణాలో మనకు చూస్తే అర్థమైపోతుంది. ఆలయ దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక పుణ్యంతో పాటు ఇక్కడ ప్రశాంతత అయితే లభిస్తుంది మనకు. ప్రశాంతతతో పాటు కొంచెం విజ్ఞానం కూడా ఇక్కడ సంపాదించుకోవచ్చు. ఎలా అంటారా? ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. మీకు ఆల్రెడీ చెప్పాను, బృందావనం లాంటి ఆలయాన్ని చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, మన చుట్టూ కూడా ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ సుమారుగా అండి వందల రకాల చెట్లు ఉన్నాయండి. అయితే ఇక్కడ విజ్ఞానం ఎలా అంటే చూపిస్తాను చూడండి. మీకు ఈ చెట్టు మీద పేరు కనిపిస్తుంది చూడండి. దీని శాస్త్రీయనామం అక్రా సపోటా. అంటే ఈ చెట్టుని శాస్త్రీయ నామం ఏమని పిలుస్తారు, అదేవిధంగా దాన్ని తెలుగులో ఏమని పిలుస్తారు. ఇలా ప్రతి చెట్టుకు ఇక్కడ బోర్డులు తగిలిచ్చున్నాయి, వాటి శాస్త్రీయ నామాలు తెలుగులో పిలిచే పేర్లతో సహా. నిజంగా ఇదైతే ఒక అభినందించదగ్గ విషయం ఏంటంటారా కాదంటారా? అంతేకాదండి, మీరు ఈసారి వచ్చినప్పుడు మీ పిల్లల్ని కూడా తీసుకురండి. వాళ్ళు కూడా అంటే ఈ బొటానికల్కి సంబంధించిన నాలెడ్జ్ కొంచెం తెలుసుకుంటారు, ఈ వృక్షశాస్త్రానికి సంబంధించిన నాలెడ్జ్ కొంచెం తెలుసుకుంటారు, ఆ చెట్లను ఏమని పిలుస్తారు, వాటి వల్ల ఉపయోగాలను కూడా వాళ్ళు మిమ్మల్ని అడిగి తెలుసుకునే అవకాశం ఉంది. సో వాటి ఆ విషయాల మీద సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్ కలిగే అవకాశం కూడా ఉంది. ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం ఇట్లా ముందే ఇక్కడ మన కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. ఇప్పుడు మన వెనక కూడా ఇదంతా కూడా యాంపీ థియేటర్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, అది కూడా ఓపెన్ ఎయిర్. అయితే ఇక్కడ భాగవతము, మహాభారతము, అదేవిధంగా srikrishna లీలలు వంటి పురాణ గాథల్ని నృత్య రూపకంలో, అదేవిధంగా డ్రామా రూపంలో ఇక్కడ ప్రదర్శించేందుకు ఈ యాంపీ థియేటర్ కడుతున్నారు. అతి త్వరలోనే ఈ నిర్మాణం పూర్తి కాబోతుందని చెప్తున్నారు. దీని తర్వాత ఇది పూర్తయిన తర్వాత మనకు కనిపిస్తుంది కదా ఇప్పుడు ఈ పాత ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా శిథిలావస్థకు చేరినాయండి. ఇంకా దీన్ని ఉపయోగించే పరిస్థితి లేని దృష్ట్యా వీటన్నిటినీ తీసివేసి కొత్తగా ఇప్పుడు అన్నదాన సత్రం కట్టే ఆలోచన చేస్తున్నారు. సో ఇవే కాదు, ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగబోతున్నాయి. దీని తర్వాత అటువైపున ఏదైతే మనకు లోపలికి ఆలయం లోపలికి ప్రవేశించేటప్పుడు అటు ఇటు మనకు ఏదైతే మండపాలు కనిపిస్తున్నాయో వాటన్నిటిని కూడా ఉపయోగించుకునే విధంగా, అదేవిధంగా ఇక్కడ సిబ్బందికి వసతి గృహాలుగా కూడా కొన్నింటిని మార్చే ఆలోచన వీళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ కూడా అంటే ఆలయం రూపురేఖలన్నీ కూడా మారబోతున్నాయి అతి త్వరలో. చాలా పెద్ద, నిజానికి ఇంత పెద్ద స్థలంలో ఇంత అందమైన ఆలయం, ఇంత ప్రకృతి అంటే ఈ చెట్ల మధ్యలో ఈ గ్రీనరీ మధ్యలో మనకి ఇంత అందమైన ఆలయం ఉండడం, అది కూడా నట్టనడి హైదరాబాద్లో అండి, నిజంగా చాలా గ్రేటు. ఈ ఆలయాన్ని మాత్రం చూడడం మిస్ చేయకండి, ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉందండి వస్తే మాత్రం. ఇప్పుడు ఇలాగే ముందుకెళ్తే మనకి ఇక్కడ ఇంకో రెండు ఆలయాలు ఉన్నాయండి, చూద్దాం రండి. మహాదేవ్ టెంపుల్, అదేవిధంగా బలవీర్ హనుమాన్ టెంపుల్.
బాలవీర హనుమానుడు అండి. చూడండి, అంటే బాల హనుమంతుడు అంటే బాల హనుమంతుడు అండి. సేమ్ అదే విధంగా బాల హనుమంతుని రూపం మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా అరుదైన రూపం అండి బాలవీర హనుమాన్. అదేవిధంగా ఇక్కడ మహాదేవ్ టెంపుల్ అండి. చూడండి, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూడండి మహాదేవ చాలా అందంగా ఉంది. ఇప్పుడు అంటే దీని ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. కరెక్ట్గా వీటి ఎదురుగానే అండి కోనేరు ఉంది ఇక్కడ. చూసారు కదా, బా ఎంత పురాతనమైనదండి నిజంగా కోనేరు కూడా. చూడండి, ఇక్కడి నుంచి చూస్తే మనకు అర్థమైపోతుంది కన్స్ట్రక్షను ఎంత ప్రాచీనమైంది. చూసారు కదా అప్పటి బా. ఈ కోనేరు కూడా అప్పుడు స్వామివారు ఉద్భవించినప్పుడు ఏర్పడిన కోనేరు అండి. ఇది కూడా ఇది ఒక బావి అనమాట. ఎప్పుడు కూడా ఇక్కడ నీళ్ళు అయితే ఎండిపోవడం అనేది జరగనే జరగదు. మీకు పెద్ద పెద్ద చేపలు అదేవిధంగా తాబేళ్ళు కనిపిస్తున్నాయండి. ఇందులో చాలా పెద్దగా ఉన్నాయి చేపలు అయితే. మరి నేను కెమెరాలో మీకు కనిపిస్తుందో లేదో అండి, నాకైతే మామూలు కంటితోటి కనిపిస్తున్నాయి. చాలా పెద్దగా ఉన్నాయండి చేపలు. వావ్. ఆలయం అంటే మనకు ప్రశాంతతనివ్వాలి, మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించాలి, మనల్ని జీవన్ముక్తి వైపు అడుగులు వేసేలా ప్రేరేపించాలి. అలాంటి ఆలయమే kishanbagh లో ఉన్న ఈ మురళీ మనోహర్ స్వామి ఆలయం. మరి ఈ ఆలయం బాగుంది, ఈ నల్లనయ్య కూడా బాగున్నాడు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే దయచేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్లో జై శ్రీకృష్ణ అనే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. మరి మనందరికీ అతి దగ్గరలో ఉన్న ఈ మురళీ మనోహర్ని మీరందరూ దర్శించుకుంటారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.
హిరణ్యపాత్రశ్రీనగర్యాం మహాపుర్యాం రామవర్ణే ఉత్తరే తటే శ్రీ శ్రీకృష్ణే భూలానామే జగగోపాయ మంగళం. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధుర్యో దానేతి ఏకదా బ్రహ్మణ.